జడ్జెస్ ఈశ్వరమ్మ అండ్ సావిత్రి గారు వచ్చేసారు.
నిర్వహిస్తున్న ముత్యాల ముగ్గుల పోటీ.
కోరుతున్నా.
వెనక్కి రా, నేను ఇట్లా రా సార్. 1 second sir. అన్నా అన్నా అన్నా, 1 second sir, 1 second sir. అన్నా.
అరుణ కండేరు, బాక్స్ నెంబర్ 78 గారికి, హేమావతి ఎర్రవల్లి, నందిని ఎర్రవల్లి, శ్రవణ్ అన్న సంపత్ కుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం.
జర పిచ్చ.
ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. ఈ సాయుధ చైతన్య ఇంగ్లీష్ మీడియం పాఠశాల గ్రౌండ్ లో ఈ 88 గ్రామాలను ఎంతో అద్భుతంగా చిత్రీకరించారు ముత్యాల ముగ్గులు. మరి Reddy sir and Srivaram sir.
కాంపిటీషన్స్లో జిల్లాల నుండి పలు ప్రాంతాలకి నుంచి వచ్చి మరి బెటాలియన్లో ఈ కాంపిటీషన్స్లో పాల్గొని మరి మీ యొక్క ప్రతిభను మా అందరికీ చూపించడం జరిగింది. అలాగే మరి ఈ యొక్క రంగోలీ అనేది ఆడపిల్లలకి చాలా ఇష్టమైన సబ్జెక్ట్ ఇది. మరి వీటి గురించి మాకు ఉన్న నాలెడ్జ్లో మా పరిధిలో మేము చూస్తాం. ఇది చూసిన తర్వాత ఇందులో బెస్ట్ 1, 2, 3 ఉంటాయండి. ఎన్ని ఉంటాయి? కావాల్సినటువంటి సమాచారం ముందుకు ఇవ్వడం జరిగింది. మరి ఈ కాంపిటీషన్స్కి మరి అతిథిగా చేసినటువంటి సంపత్ కుమార్ గారు ఎక్స్ఎమ్మెల్యే గారికి, అలాగే రవికుమార్ గారు సర్పంచ్.
మహిళలను ఉత్సాహంగా ప్రోత్సహించి ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా ముందుకొచ్చి స్పాన్సర్ చేసినటువంటి మిత్రుడు సోమనాథుడి గారు, వారి సతీమణి హరిత గారు. లో కొన్ని కళలు కానీ కొన్ని సంస్కృతులు కానీ అమ్మ మీరు ఆలోచన చేయాలి. ముగ్గేసే కళ అన్నది, ఆ సాంప్రదాయం అన్నది ఒక పవిత్రమైనటువంటి ఆలోచన నుంచి తరతరాలుగా వస్తూ వచ్చింది. కానీ రాను రాను అది కనుమరుగు అవుతుంది కనుక అది ఏమంటారు, అది పౌడర్ రాయి దంచేది ఏమంటారు, శుద్ధ దంచి ముగ్గులేసే నుంచి చాక్ పీస్కి వచ్చింది. చాక్ పీస్ నుంచి ఇప్పుడు ఇంకే దానికి పోయింది, రేపు ఏ దానికి పోతుందో తెలియదు. అటువంటి పరిస్థితులలో ఆ సంస్కృతిని కానీ ఆ సాంప్రదాయాన్ని కానీ ఇంకా ముందు తరాలకు తీసుకుపోవాలనే ఆలోచనతో ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులకు ఆంధ్రజ్యోతి వారికి ప్రత్యేకంగా అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు పాల్గొన్న వాళ్ళలో ఎవరైతే ఫస్ట్, సెకండ్, థర్డ్ వస్తారో ఈ పోటీ తత్వాన్ని నేర్చుకొని భవిష్యత్తులో మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి కూడా భగవంతుడు ప్రార్థిస్తూ మంచి కార్యక్రమంలో నూతన సంవత్సరంలో పాల్గొనే అవకాశం ఇచ్చిన నిర్వాహకులందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you, నమస్తే.